హాయ్ my dear friends, ఈరోజు ఈ బ్లౌజ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ బ్లౌజ్ ఏంటంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది 2012 నుంచి కూడా ఈ రోజు కూడా లేటెస్ట్ వర్కే. దీంట్లో ఏంటంటే హెడేక్ ఏంటంటే దీంట్లో కట్ వర్క్ అనేది వస్తుంది. హ్యాండ్ కూడా ఎలా కట్ వర్క్ చేశాను, అసలు వర్క్ ఏంటి, ఈ బ్లౌజ్ గురించి పూర్తిగా తెలుసుకుందాం my dear friends. ఈ డిజైన్ ఎలా వేయాలనేది కూడా చూపిస్తాను. నేను స్వయంగా ఒక పక్కంతా గీసేసాను అనమాట. ఒకసారి చూద్దాం. చూడండి my dear friends, దీంట్లో ఏంటంటే సేమ్ కలర్ని వేసినప్పుడు ఏమంటారంటే శారీలో ఏం లేదు, సిల్వర్ ఉంది, గోల్డ్ అనేది నేను కస్టమర్తో మాట్లాడి టచ్ చేయాల్సి వచ్చింది. దీంట్లో ఏంటంటే సెల్ఫ్ అనేది ఉంది. సెల్ఫ్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. సెల్ఫ్ అంటే సేమ్ కలర్ అనేది సెల్ఫ్ అంటారు, ఓకేనా. ఇది ఈ బ్లౌజ్ అనేది ఎంత పడింది, టైం అనేది ఎంత తీసుకున్నాను అనేది ఈ డిజైన్తో సహా మీకు తెలియపరచాలని చెప్పి వీడియో చేస్తున్నాను my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దానికన్నా ముందు ఒక విషయం అనేది చెప్తున్నాను. చూడండి my dear friends, ఇక్కడ అనేది కట్ వర్క్ అనేది వస్తుంది. కట్ వర్క్ అంటే టైలర్స్ అనేవి చక్కగా కుట్టేస్తారనమాట ఈ కట్ వర్క్ అనేది. ఈ డిజైన్ గురించి మీకు తెలియాలంటే ముందు హ్యాండ్కి వెళ్దాం. హ్యాండ్ అనేది తెలుసుకుంటే మీకు అర్థమైపోతుంది హ్యాండ్స్ ఎలా కట్ వర్క్ వచ్చాయనేది, ఓకేనా. ముందు హ్యాండ్ వైపుకి వెళ్దాం. చూడండి my dear friends, hands అనేవి ఇలా వచ్చాయి. ఇవి కూడా కట్ వర్క్ వచ్చింది అనమాట. టైలర్ చక్కగా కట్ చేసేసి కట్ వర్క్ అనేది చేస్తారనమాట. ఇవి హ్యాండ్స్ అనమాట. చూసారు కదా, ఈ హ్యాండ్స్ అనేవి రెండు వచ్చాయన్నమాట. రెండు హ్యాండ్స్ అనేది కట్ వర్క్ అనేది వచ్చింది. చూశారు కదా, రెండు హ్యాండ్స్ అనేవి కట్ వర్క్ అనేది అలా వచ్చాయి. ఇవి నెమిలి పించాలన్నమాట. నెమిలి పించాలనేవి ప్రింట్ వేసుకుని చక్కగా నేను ఈ డిజైన్ అనేది చేశాను. ఎలా చేశాను ఏంటని తెలియపరుస్తున్నాను చూడండి జాగ్రత్తగా. దాంతోపాటు ఏంటంటే హ్యాండ్ అనేది చూసారా, కట్ వర్క్ అనేది ఎలా వచ్చిందో. హ్యాండ్ అనేది ఈ కట్ వర్క్ ఇక్కడ దాకా, శారీ అనేది ఇక్కడతో మూసుకుపోయిద్ది అనమాట. అంటే ఒక పళ్ళు అనేది ఇలా వచ్చేసిద్ది. ఆ పళ్ళు వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కనిపిస్తుంది my dear friends. ఇక్కడ నుంచి ఏంటంటే ఇలా శారీ అనేది ఇలా వెళ్ళిపోతుంది. ఈ ఫ్రంట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కంపల్సరీగా కనిపించింది my dear friends. A work చేయాలన్నా కూడా ఇక్కడ నుంచి మీరు ఖచ్చితంగా హెవీగా చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ కట్ వర్క్ అనేది వచ్చింది. చక్కగా టైలర్ అనేది కటింగ్ అనేది బాగా చేసి చక్కగా దాంట్లో కలిపేస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఏంటంటే విషయం ఏంటంటే మనకి అదృష్టం శాతం ఏంటంటే ఇవి వైట్ అనేవి పూసలు అనేవి వేయాల్సి వచ్చింది. ఎందుకు వేయాల్సి వచ్చింది? ఇవి కలర్ అనేవి 20 సంవత్సరాలైనా కలర్స్ అనేవి పోవు అనమాట ఖచ్చితంగా. ఎందుకంటే ఇది కలర్ అనేది పోవు, వైట్ పూసలు అనేవి, ముత్యాలు అనేవి. చూసారుగా, డైరెక్ట్ లాంగ్ అండ్ షార్ట్ అనేది వేశాను. దాంతోపాటు ఏంటంటే ఒక స్టోన్ అనేది వేసి పూసలు అనేవి గోల్డ్ వేసాను అనమాట. దాని తర్వాత చూసారుగా అక్కడక్కడ అనేవి సెల్ఫ్ లోడింగ్ అనేది వేశాను. సెల్ఫ్ లోడింగ్ వేసిందే కాకుండా మధ్య మధ్యలో ఒక గ్యాప్ అనేది వచ్చింది. వచ్చినప్పుడు ఖచ్చితంగా అది ఒక లైన్ అనేది ఒక అట్రాక్షన్గా ఉండడానికి ఆ లైన్ అనేది కూడా కుట్టాను అనమాట. ఓకే my dear friend, దీని గురించి మీకు పూర్తిగా చెప్పాలంటే నేను స్వయంగా ఇది పెన్సిల్తో డిజైన్ చూస్తూ చూస్తూ ఫోటో అనేది ఇంతకుముందు వేసిన ఫోటో అనేది గీసుకుని చక్కగా ఈ పక్కంతా గీసేసాను. అవుట్లైన్ ఈ పక్కంతా గీసేసి చక్కగా మళ్ళీ ఈ పేపర్ అనేది మళ్ళీ చూసుకుని జాగ్రత్తగా కింద నుంచి లైటింగ్ అనేది చూపించి ఇంతకుముందు చూపించాను కదా, అలా చక్కగా ఒక వైపుకి వెళ్ళిపోయాను. చక్కగా ప్రతిదీ వేయడానికి కారణం ఏంటంటే my dear friends, ఈ టాలెంట్ అనేది ఆటోమేటిక్లీ వచ్చేస్తుంది. మీరు డేర్ చేసి ప్రతిదీ వేసేస్తే, చూసి వేసేస్తే పెన్సిల్తో వేసేవచ్చు. ఇది ఏంటంటే ఒక సీనియర్ వర్కర్స్కి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇవి ఏంటంటే ఒక మీరు ఐడియాతో వేసేవచ్చు. నేను ప్రింట్ వేయకుండా ఐడియాతో వేసాను my dear friends. ఐడియాతో వేయడం వల్ల కూడా ఎంత బాగా వచ్చిందో చూశారు కదా.
ఇది ఈ డిజైన్ అనేది రేపు ఎల్లుండి ఏదైతే మీకు పండగ ఉంది కదా, ఉగాది పండగకి కస్టమర్కి చేసి ఇచ్చాను అనమాట. ఓకే my dear friends, ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే మీకు ఈ డిజైన్ గురించి ప్రతిదీ కూడా తెలియాలి. దాంతోపాటు ఏంటంటే మేము అందజేసే యాప్ అనేది ఉంది my dear friends. App అంటే వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడానికి ఇలాంటి ఫినిషింగ్ అనేది మీకు రావాలి, ఖచ్చితంగా వర్క్ అనేది మీకు రావాలంటే ఆ యాప్ గురించి తెలుసుకోవాలంటే కింద మీరు వర్క్ నేర్చుకోవాలి చాలా ఈజీగా అంటే కింద డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి my dear friends. చూసి చక్కగా మీరు ఆ వీడియో చూడంగానే మీకు ఈ వర్క్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు హ్యాండ్స్ అనేవి కట్ వర్క్ వచ్చాయి చూసారా, రెండు లైన్లు అనేది పూసలేసా. ఒక పూస అనేది ఇంకో పూస పెద్ద పూస వేసిన తర్వాత అక్కడ స్టోన్ అనేది అంటించి జరదోసి అనేది అటు ఇటు మారోడిలాగా కుట్టుకుంటూ వెళ్ళాను అనమాట. డైరెక్ట్గా వెళ్ళాను మారోడి అనేది. మారోడి అంటే ఒకటి ఆనుకుంటూ ఇలా తిప్పుకుంటూ వెళ్తాం మారోడి అంటే. ఇది అలా కాదు, డైరెక్ట్గా వెళ్ళిపోయింది ఇలా జరదోసి అనేది. అలా వేసి చక్కగా కట్ వర్క్ అనేది వేసి అక్కడక్కడ ఈ గ్యాప్లో స్టోన్ వేసి పూసలు పెట్టేశాను my dear friends. ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ సూదులు కావాలి, హై రేంజ్ సూదులు అనేవి, హై క్వాలిటీ సూదులు అనేవి, ముంబై సూదులు అనేవి మేము అందజేస్తున్నాం my dear friends. ఖచ్చితంగా ఆ సూదులు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఒక నంబర్ ఉంది, 8099158300కి WhatsApp SMS చేయండి. ఖచ్చితంగా అవి పెట్టంగానే నచ్చే సూదులు my dear friends. అలాంటి సూదులు అనేవి మార్కెట్లో ఎక్కడా లేవు, అవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు కావాలంటే my dear friends ఖచ్చితంగా ఆ సూదుల కోసం మీరు మెసేజ్ చేయవచ్చు. ఈ వర్క్ నేర్చుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా, ఎటువంటి వర్క్ కూడా తెలియని వాళ్ళు కూడా ఖచ్చితంగా వర్క్ నేర్చుకునే విధంగా మేము డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఇచ్చాం my dear friends. ఆ యాప్ ద్వారా ఏంటంటే వేల మంది వర్క్ అనేది నేర్చుకున్నారు కాబట్టి మీరు కూడా నేర్చుకోవడానికి చాలా చాలా ఈజీగా ఉండిద్ది కాబట్టి దాని గురించి తెలియపరుస్తున్నాను. సూదులు కూడా మేము అందజేస్తాం my dear friends. సూదులు అనేవి చాలా చాలా అట్రాక్టివ్ అనమాట. ఖచ్చితంగా వర్క్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే ఈ డిజైన్ గురించి మీకు కంపల్సరీగా చెప్పాలి. ఎందుకంటే ఈ డిజైన్ మార్కెట్లో 2012లో వచ్చింది, ఈ రోజు కూడా ఫేమసే అనమాట. ఇది కొంచెం హెడేక్ అంటే ఏం లేదు, కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది ప్రింట్ వేసుకునేటప్పుడు అంతే. కాకపోతే చాలా ఈజీగా మీరు ప్రింట్ అనేది వేసుకోవచ్చు. ఓకేనా? చూశారు కదా ఈ హ్యాండ్స్ అనేవి కూడా ఎలా చేశాను చూశారు కదా. ఓకే my dear friends, ఖచ్చితంగా మీరు వీడియో లైక్ చేయండి. ఎటువంటి కామెంట్ ఉన్నా చేయండి. మా నంబర్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఎప్పుడూ ఆన్లో ఉంటాయి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కాల్ చేసి అడగండి ప్రతి విషయం కూడా. ఓకే my dear friends, మగ్గం వర్క్ గురించి మీకు ఇంకా ఎన్నో వివరాలు రాబోయే వీడియోస్లో చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఎటువంటి డౌట్ ఉందో కామెంట్ చేయండి. ఓకే my dear friends, ఇక నేను సెలవు తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా సెలవు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.